ఈ మధ్య చర్మ వ్యాధుల నిపుణుల దగ్గరికి వచ్చేటువంటి వారిలో ఎక్కువ మంది తామర వ్యాధితో బాధపడుతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే కొంతకాలం మందులు వాడినా తగ్గినట్టు తగ్గి మళ్ళీ వస్తోంది అని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. ఒక చిన్న డాట్ లాగా ప్రారంభమై వలయాకారంగా రింగ్ లాగా పెరుగుతూ ఉంటుంది. ఇది దురదను, మంటను, ఇబ్బందిని కలిగించేటువంటి దీన్నే రింగ్ వామ్ అని కూడా అంటూ ఉంటారు. ఇది ఒక రకంగా అంటువ్యాధిని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇది ఒకరి నుంచి మరొకరికి అంత తేలికగా వ్యాపించదు. కానీ ఆ ప్రదేశాన్ని తాకినా, ఆ చర్మ వ్యాధితో బాధపడుతున్నటువంటి వారిని తాకినా, లేకపోతే ఆ ప్రదేశంలో ముట్టుకున్న వేరొకరికి సంక్రమించేటువంటి అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో ఒకరికి కనుక వచ్చినట్లయితే ఇంట్లో అందరికీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కుటుంబంలో కనుక ఒకరికి వచ్చినట్లయితే వారు తాకినటువంటి దుస్తులు కానీ లేకపోతే వస్తువులు కానీ తాకటం వలన కుటుంబంలో ఇతర సభ్యులకు కూడా సోకుతూ ఉంటుంది. అలాగే హాస్టళ్లలో, అలాగే ఆఫీసుల్లో పనిచేసేటువంటి వాళ్ళలో కూడా ఒకరి నుంచి మరొకరికి వ్యాపించేటువంటి అవకాశం ఉంది. చాలామంది ఈ తామర వ్యాధి సోకగానే ఇది చిన్నదే కదా, అదే తగ్గిపోతుందిలే అని చెప్పి షాపు వద్దకు వెళ్ళి ఒక ఆయింట్మెంట్ తీసుకోవటం, లేకపోతే పైపోత లోషన్లు తీసుకోవటం వాడి అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అలా కాకుండా తామర వ్యాధి సోకిన వెంటనే వైద్య నిపుణులను కలిసినట్లయితే మంచి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మంచి ఓరల్గా తీసుకునేటువంటి యాంటీ ఫంగల్ మందులు అందుబాటులో ఉన్నాయి. డాక్టర్లు వ్యాధి యొక్క తీవ్రతను బట్టి, వ్యక్తి యొక్క ఆరోగ్యాన్ని బట్టి, అలాగే వయస్సును బట్టి, బరువును బట్టి చక్కటి మందులు సూచిస్తూ ఉంటారు. పూర్తి కోర్సు కనుక తీసుకున్నట్లయితే తప్పనిసరిగా పూర్తిగా నయమవుతుంది. అలాగే పూర్తిగా నయమయ్యేంత వరకు డాక్టర్ చెప్పినట్టు పాటించాలి. ముఖ్యంగా కుటుంబంలో ఒకరికి వచ్చింది అని తెలిసిన వెంటనే ఇతరులకు సోకకుండా ఉండాలి అంటే మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా బట్టలు ఉతికేటప్పుడు ఆ బట్టలన్నీ కలిపి ఒకే వాషింగ్ మిషన్లో వేయకూడదు. ఆ వ్యాధి సోకినటువంటి వ్యక్తి యొక్క బట్టలని వేరుగా ఉతకాలి. సాధారణంగా ఈ ఫంగస్ బట్టలకి అంటుకుని ఉంటే కనుకైతే మూడు నెలల వరకు వదలదు. చేతి రుమాళ్ళకు కానీ, తువ్వాళ్లకు కానీ, దుప్పట్లకు కానీ, కర్టెన్లు వంటి వాటికి కానీ, ఇంకా ఇతర ఏ దుస్తులైనటువంటి వాటికి కానీ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా బాగా ఉతుక్కోవాలి. ఈ బట్టలు ఉతకడం కూడా వేడి నీళ్లతో ఉతకాలి. అంటే ఎవరికైనా కుటుంబంలో ఒకరికి కనుక తామర వచ్చినట్లయితే ఆ కుటుంబంలో ఉన్న వారి బట్టలన్నీ కూడా వేడి నీళ్లతో ఉతకాలి. సుమారు డెబ్భై సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండేటువంటి వేడి నీళ్ళలో ఉతికితేనే ఈ క్రిమిని మనం దూరం చేయగలుగుతాం. ఈ వేడి నీళ్ళలో బట్టలు నానబెట్టుకుని ఒక అరగంట సేపు ఉంచి తర్వాత ఉతుక్కోవాలి. అలాగే దుస్తుల్ని కూడా బాగా ఎండలో ఆరవేయాలి. వీలైతే బట్టలు ఇస్త్రీ చేసుకుని వాడటం కూడా మంచిది. అలాగే వ్యాధి రాకుండా చూసుకోవాలంటే చెమట పట్టకుండా చూసుకోవాలి. అలాగే చర్మం పొడిగా ఉండే విధంగా చూసుకోవాలి. స్నానం చేసిన తర్వాత కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే ఈ తామర సోకిన చోట పసుపు రాయటం కానీ లేకపోతే కలబంద రాయటం కానీ కొంత ఉపశమనాన్ని కలిగిస్తూ ఉంటుంది. చాలామంది పథ్యం చేయాలేమో అనుకుంటారు. ఈ వ్యాధికి పథ్యానికి సంబంధం ఉండదు. మందులకి తేలిగ్గా లొంగేటువంటి ఈ వ్యాధికి చక్కటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఈ సమస్య ఎదురైనా అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యుల్ని కలవాలి.